Hi friends, tech Siva ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, jio మరొకసారి తన సత్తా ఏంటో చాటింది. తన డేటాబేస్ హ్యాక్ అయినప్పటికీ ఇవాళ తన లేటెస్ట్ ఆఫర్స్ని మరియు కొత్త ప్లాన్స్ని ప్రకటించింది. ఎప్పుడెప్పుడు అని jio వినియోగదారులు ఎదురు చూస్తున్న తరుణంలో ఒక మంచి బంపర్ ఆఫరు అందరికీ ప్రకటించింది. ఫ్రెండ్స్, మరి ఆలస్యం చేయకుండా ఆ ఆఫర్స్ ఏంటో వెంటనే చూసేద్దాం. ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం గూగుల్ క్రోమ్లో సెర్చ్ చేయాలి. ఏంటని? www.jio.com. Okay, so మనం డైరెక్ట్గా ఇప్పుడు jio వెబ్సైట్లోకి వెళ్తున్నాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మీరు, సో వీళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళగానే వీళ్ళ ఆఫర్స్, వీళ్ళ ప్లాన్స్ అన్నీ ఇక్కడ మనకు చూపిస్తాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే మనం డైరెక్ట్గా ఇక్కడ చూడండి, 3 లైన్స్ ఉన్నాయి కదా పైన రైట్ సైడ్, దీన్ని క్లిక్ చేసి ఇక్కడ చూడండి ప్లాన్స్ అని ఉన్నాయి కదా, ఈ ప్లాన్స్ని టచ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ప్లాన్స్ టచ్ చేస్తేనే వీళ్ళ యొక్క డేటా ఆఫర్స్ అన్నీ కూడా మనకు ఇక్కడ చూపిస్తాయి అన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఫుల్ వ్యూలో లేదు. ఈ ఫుల్ వ్యూలో ఉండడం కోసం నేను స్క్రీన్ షాట్ తీసి మీకు ఇప్పుడు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మీరు jio యొక్క ప్లాన్ చార్ట్ అనమాట. సో మనకు ఇవన్నీ ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే నేను ఒక video లో మీకు చూపించాను అనమాట. సో 96 rupees, 149, 309, 349, 399, 509, 999, 1999. So ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్న ప్లాన్సే. బట్ ఈ ప్లాన్స్కి లేటెస్ట్గా యాడ్ చేసిన కొత్త ఫీచర్స్ అంటే ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రెండ్స్, మనకందరికీ బాగా తెలిసింది 309 కదా. ఈ 309తో మనం ఇంతకుముందు రీఛార్జ్ చేస్తే 28 డేస్కి సో ప్రతిరోజు 1 జీబీతో పాటు వాయిస్ కాల్స్ ఉచితంగా వెళ్ళాయి అనమాట, మెసేజ్తో పాటు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు లేటెస్ట్గా యాడ్ చేసిన ఆ కొత్త ఆఫర్ ఏంటంటే, మీరు కనుక 309తో రీఛార్జ్ చేసుకుంటే మనకు 28 డేస్ కాదండి, ఏకంగా 56 డేస్ అంటే డబల్ చేశారనమాట. సో డేటా కూడా మీకు కేవలం 28 GB కాకుండా 56 GB data మీకు సో అదనంగా ఇస్తున్నారు. సో వండర్ఫుల్ కదా. అండ్ అంతేకాకుండా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 349 రీఛార్జ్ ప్లాన్లో మనకు ఇంతకుముందు 28 డేస్ మాత్రమే ఇచ్చేవాళ్ళు. సో ఈ 28 డేస్తో పాటు మనకు సో 10 GB extra వచ్చేదన్నమాట, జీబీ అంతే డేటా. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఇక్కడ వ్యాలిడిటీ పెంచాడు, 56 డేస్ ఇస్తూ, అండ్ అంతేకాకుండా 10 GB data మనకు అడిషనల్గా ఇస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి 399 ఆప్షన్ చూడండి. ఫ్రెండ్స్, ఇది ఇంత ముందు లేదు, ఇప్పుడైతే ఇది జబర్దస్త్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, యాక్చువల్గా 399తో మీరు కనుక రీఛార్జ్ చేసుకుంటే మామూలుగా మీకు 28 డేస్ కాకుండా ఇక్కడ చూడండి ఏకంగా 3 మంత్స్ వరకు అంటే 84 డేస్ మీకు ఈ వ్యాలిడిటీ ఉంటుంది. చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అండ్ అంతేకాదండి, మీకు 84 డేస్ వరకు ప్రతిరోజు 1 GB data వస్తుంది. అంటే టోటల్గా 84 GB మీకు ఎక్సలెంట్గా ఈ ప్లాన్ వర్క్ అవుతుంది. And voice calls free, messages free. And friends, ఇవన్నీ కూడా చాలా హై కాస్ట్లో ఉంటాయి, 509, 999, 1999. బట్ ఫ్రెండ్స్, అన్నింటికంటే కూడా బంపర్ ఆఫర్ ఈ 399 అనమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా రీఛార్జ్ తన ప్లాన్స్కి అడిషనల్గా రెట్టింపు చేసిందనమాట. అంటే 28 డేస్ అయితే 56 డేస్ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే 84 డేస్, ఈ విధంగా మనకు చాలా వరకు రీఛార్జ్ ప్లాన్స్ని అదనంగా పెంచిందనమాట. సో ఈ ఆఫర్తో మళ్ళీ ఒకసారి మనము ఇది ఉచిత రీఛార్జ్ ప్లాన్స్ అని మనం అనుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మరొకసారి jio తన బంపర్ ఆఫర్స్ని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది అనమాట. ఫ్రెండ్స్, వెంటనే మీరు ఏం చేస్తారంటే 399 రీఛార్జ్ చేసుకొని మీకు చాలా వరకు ఇది 3 months వరకు వర్తిస్తుంది. మీకు చాలా బాగుంటుంది ఈ ప్లాను. సో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మీరు డేటా గురించి భయపడాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ లేటెస్ట్ టాపిక్. మరో ఇలాంటి బంపర్ టాపిక్లతో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.